మన Helping hands అనేది ఇంకో స్టెప్ తీసుకోబోతుంది. మేము స్టార్ట్ చేసిన ఈ జర్నీలో మనకి ఆ, వీడియోకి ఫస్ట్ స్పాన్సర్ ఏంటి అంటే అక్కడి బర్త్డే ఉంది. ఆ బర్త్డేకి మనం జాయ్ ఫౌండేషన్ అని ఆ, ఇక్కడ మన ఇంటి దగ్గర ఉంది, పిల్లల ఫౌండేషన్ ఇది. సో ఇక్కడ నియర్లీ ఒక twenty to twenty five people ఉంటారు. వాళ్ళకి మనం breakfast and lunch and dinner కూడా అరేంజ్ చేయడం జరిగింది. అది ఎవరైతే బర్త్డే ఉందో వాళ్ళ పేరెంట్స్, ఒక బాబు బర్త్డే వాళ్ళ పేరెంట్స్ మనకి స్పాన్సర్షిప్ చేశారు.
బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ కంప్లీట్ చేసుకొని, కేక్ కటింగ్ కూడా చేసుకొని, పిల్లలతో కొంచెం టైం స్పెండ్ చేసి, సో ఆ విధంగా ఈ వ్లాగ్ ఉండబోతుంది. So throughout the time కొంచెం వీడియో షూట్ చేద్దామని చేస్తున్నాం అనమాట. So we are happy that approach అయ్యారు అండ్ స్పాన్సర్స్ కూడా వస్తున్నారు. అండ్ గోయింగ్ ఫార్వర్డ్ ఇది ఇంకా బిగ్ స్కేల్లో అవ్వాలని ఆశిస్తున్నాం మేమైతే. As of now we are happy that we are started and we are growing slowly, and me support కూడా మాకుంది and we are happy about it. Yeah, please let's go.
So let's go.
నుంచి ఏ క్లాస్ వరకు ఉన్నారన్న పిల్లలు?
Up to tenth tenth
ఉంది స్కూల్ చట్నీ
ఏం పేరు మీ పేరు?
ఏం ఏం
చెప్పు.
ఫస్ట్ తినాలి, తర్వాత విషయం.
అలా లేట్ అయిపోయింది అనుకుంటా వీళ్ళకి.
అని మీకు కొంచెం లేట్ చేశారు.
ఈరోజు ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ అక్కడ మనిషి.
ఇక్కడ కూర్చోండి.
Thank you. So ఈ జాయ్ ఫౌండేషన్ మీరు ఎన్ని రోజుల నుంచి రన్ చేస్తున్నారు ఇక్కడ?
లాస్ట్ ట్వెల్వ్ ఇయర్స్ నుండి రన్ చేస్తున్నాము.
ఓకే. సో ఎందరికి కిడ్స్ ఉంటారు మీ దగ్గర?
పదహారు మంది పిల్లలు ఉన్నారు.
ఓకే
ఆ, అంటే అమ్మా నాన్న లేని వాళ్ళు, ఆ, తర్వాత సెమీ ఫిరన్ పేరెంట్స్ ఉన్నా కానీ అన్ఫిట్గా పేరెంట్స్, తర్వాత బ్రోకెన్ ఫ్యామిలీస్, ఎస్పెషల్లీ డివోర్స్ అయ్యి విడాకులు అయిపోతారు కదా, వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు చూసుకోరు, నాన్నమ్మ వాళ్ళు చూసుకోరు, ఇలాంటి వాళ్ళు కూడా మన దగ్గర ఉన్నారు.
ఓకే అవును. ఓకే. సో ఇప్పుడు ఫుడ్ అంతా ఎవ్రీథింగ్ ఇక్కడే ప్రిపేర్ చేసేది.
Food, education, shelter, so medical and సాధ్యమైనంత వరకు అంటే సోషల్ ప్రాబ్లమ్స్ బాగుంటాయి వాళ్ళకి.
okay ఓకే
వాళ్ళకు సోషల్గా, స్పెషల్గా, ఫిజికల్గా కూడా ఆ, అమ్మ నాన్న టచ్ ఉండదు, ఆ, మాట్లాడే వాళ్ళు ఉండరు, వచ్చే వాళ్ళు ఉండరు, వాళ్ళను వాళ్ళ గురించి తెలుసుకునే వాళ్ళు కూడా ఎవరు ఉండరు.
అవును.
సో ఇలాంటిది it is actually Joy Foundation nothing but it is a life giving center.
Nice nice
ఎందుకంటే ఆ, మాకు ఆర్డర్స్ లేదు, వేరే ఎవరు లేరు. ఇక్కడ ఎవరున్నా కానీ మా బ్రదర్స్, మా పాప, తర్వాత మా వైఫ్ వాళ్ళే చూసుకుంటారు. మా వైఫ్ మొత్తం కంప్లీట్ చిల్డ్రన్స్ మొత్తం ఆమె ఆమె హ్యాండిల్. మమ్మీ పప్ప అంటారు మమ్మల్ని.
అది అది నైస్.
very nice. ఎన్ని ఇయర్స్ అయిందన్న ఇది స్టార్ట్ చేసి?
ట్వెల్వ్ ఇయర్స్ అయింది, twelve years twelve years.
Twelve years. Very nice. అదే మా ఫ్రెండ్స్ అప్రోచ్ కమ్మంటే మీ నెంబర్ ఇస్తే అప్రోచ్ అయ్యాను. నైస్ అన్న.
మీకు ఇంకేమైనా బ్రాంచెస్ ఉన్నాయా?
లేదు, ఒకటే బ్రాంచ్.
లైక్ ఇది ఒకటి.
అంటే వీళ్ళకు ఒక మంచి లైఫ్ ఇవ్వాలి.
అవును.
Very nice.
so already ఇప్పటికే ట్వెల్వ్ ఇయర్స్ నుండి నడుస్తుంది కాబట్టి మేము ఫస్ట్ సెయింట్ పాల్లో చదివించాము, తర్వాత జీసస్ వే ఇంటర్నేషనల్ స్కూల్లో చదివించాము, తర్వాత ఇప్పుడు ఆ, మన English medium school, government English medium స్కూల్కి వెళ్తున్నారు.
ఓ ఓకే.
సో అంటే ఇంకా వీళ్ళకి కొంచెం మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలి, కొంచెం మంచి ట్యూటర్స్ పెట్టాలి అనేది మా ఆలోచన. కొంచెం ఈ ఫైనాన్షియల్ ప్రాబ్లం, ఎస్పెషల్గా మనం ఏమంటే అది కోవిడ్ వచ్చిన తర్వాత మాకు చాలా స్ట్రగుల్ అయిపోయింది.
అవును, కోవిడ్ ఎఫెక్టెడ్ ఎవ్రీబడి.
కోవిడ్ ఎఫెక్టెడ్ దాన్ని బట్టి ఇంకా మేము కొంచెం మళ్ళీ ఎడ్యుకేషన్ విషయంలో కొంచెం స్టెప్ బ్యాక్ చేసి మళ్ళీ గవర్నమెంట్ స్కూల్లో వేసినాము.
ఓకే.
మళ్ళీ ఒకవేళ గాడ్ గాడ్ will ఎవరైనా సపోర్ట్గా ఉంటే మనము అంటే యాక్చువల్లీ ఒక్క స్టూడెంట్కు మాకు ఆ, ఒక twenty to twenty five thousand ఎడ్యుకేషన్కి మాత్రమే అవుతుంది.
ఖచ్చితంగా బ్లెస్ చేస్తారు.
ఎడ్యుకేషన్ మీన్స్ వాళ్ళ ఫీజెస్ అవుతాయి.
అవును అవును అన్న, అవును.
ఆ తర్వాత వాళ్ళ స్టేషనరీస్ కానీ, వాళ్ళ బుక్స్ కానీ, వాళ్ళ షూస్ కానీ, వాళ్ళకి కావాల్సిన నోట్స్ కానీ, ఇంకా కొంచెం ఎక్కువ ఫీజు అవుతుంది. మళ్ళీ డైలీ ఫుడ్, సో ఇవన్నీ ఉంది.
అవును.
అందుకోసమే మేము ట్రై చేస్తున్నాం ఈసారి మళ్ళీ ఇంకేమైనా మంచి స్కూల్ దేవుడి కృప చూపిస్తే చేద్దామని.
తప్పకుండా.
సో గైస్ మీరు చూడండి, ఇప్పుడు ఈ బెడ్స్ అయినా ఎవ్రీథింగ్ అన్న వాళ్ళ స్పాన్సర్, అన్న వాళ్ళు చూసుకోవాల్సింది. మీరు చూస్తున్నారు కదా, three times sixteen to seventeen members పిల్లలకి ఫుడ్, బ్రేక్ఫాస్ట్, డిన్నర్, లంచ్ ఇదన్నీ పెట్టాలంటే ఎంత ఖర్చు అవుతుంది ఏంటి అనేది. ఇన్ కేస్ స్పాన్సర్స్ ఉన్నా లేకున్నా అన్నవాళ్ళు, అన్న అన్న వాళ్ళ వైఫ్లు వాళ్ళు ఓన్ ఎర్న్ చేసి పిల్లల్ని రన్ చేస్తున్నారు ఇది. సో మీరు కూడా ఎవరైనా ముందుకు వచ్చి Help చేయాలనుకుంటే మేము అక్కడ కింద numbers and foundation location attach చేస్తాము, చూడండి. మీకు ఏదన్నా ఎవరికైనా లైక్ బ్రేక్ఫాస్ట్ స్పాన్సర్ చేయాలన్నా, లేదు ఆ, మేము మనీ స్పాన్సర్ చేస్తామంటే వాళ్ళు కూడా వాళ్ళు ఇక్కడే ప్రిపేర్ చేసి పిల్లలందరికీ సర్వ్ చేస్తారు. ఇన్ కేస్ మీరు వచ్చి కూడా వీళ్ళకు సర్వ్ చేసుకోవచ్చు. సో ఇది వచ్చేసి నారపల్లి దగ్గర ఉంటుంది, నేను లొకేషన్ ట్యాగ్ చేస్తా, చూడండి. అన్న thank you, మీరు చాలామంది పిల్లలకి Help Help చేస్తున్నారు.
నైస్ Nice అన్న, గుడ్ వర్క్.
Thank you so much.
ఓకే.
బాగా చేస్తాను జాయ్.
పొద్దున్న వెళ్ళిపోయి ఇప్పుడు ఈవినింగ్ అయితే వచ్చినాము. అందరు లంచ్ చేసిరా పిల్లలు? సో వీళ్ళందరూ లంచ్ చేసి ఈవినింగ్ మన కోసం వెయిట్ చేస్తున్నారు అనమాట. సో ఇప్పుడు కాసేపు పిల్లలతో టైం స్పెండ్ చేసి will spend some time with them. తర్వాత కేక్ కటింగ్ అని చేసుకొని we'll end up the day. So వెళ్దామా అందరం? అలా చెప్పి అలా చెప్పి
వెళ్దాం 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 వెళ్దాం.
ఎక్కడికి వెళ్దాం?
చర్చ్.
ఓకే,
మంచిది.
చెప్పు చెప్పు. నువ్వు క్యూట్గా ఉన్నావు, మా ఇంటికి వస్తావా?
తీస్తాడంట.
ఫస్ట్ నువ్వు ఫస్ట్ మాట్లాడు, తర్వాత నీ దగ్గరే ఉంటుంది ఇది, ఓకేనా? ఇప్పుడు చెప్పు, నీ పేరు చెప్పు ఫస్ట్. అయ్యో, ఇందాక అన్నావు కదా నువ్వు క్లాస్లో ఫస్ట్ కదా, నువ్వు క్లాస్ ఫస్ట్ కదా?
Class first.
ఎవరు క్లాస్ ఫస్ట్? Which class?
మీ పేర్లు చెప్పండి కదా. ఏం పేరు నీ పేరు? ఏం పేరు తమ్ముడు?
నీ పేరు చెప్పినానా?
నీ పేరు ఏం పేరు? అరే ఇంట్లో కూర్చొని ఆడుకునే గేమ్ చెప్పండి రా. ఇప్పుడు వాలీబాల్ ఆడలేదు.
ఫస్ట్ ఎవరికి ఇస్తావు? ఫస్ట్ ఎవరికి ఇస్తావు?
అడుగుదామా? క్వశ్చన్స్ అడుగుదామా? క్వశ్చన్స్ అడుగుదాము, ఆన్సర్ చెప్పండి, చాక్లెట్ తీసారు.
ఈయన అడుగు ఫస్ట్. లేదన్నా, ఏ టు జెడ్ చెప్పు.
జస్ట్ ఫర్ ఫన్ అంతే.
ఏ టు జెడ్ చెప్పు.
A to Z.
Wow,
<laughs>
one same. అదే క్వశ్చన్ అడిగా నేను కూడా.
అదే ఆన్సర్ చెప్పింది.
అక్క, నేను ఒక క్వశ్చన్ క్వశ్చన్ అడుగుతా.
సరే, ఇప్పుడు ఆయనకి ఇచ్చేసేయాలి చాక్లెట్. Very good.
Wow.
నువ్వు అంటే చెప్పు. అంటే
ఇల్లంతా తిరుగుతుంది, మూల కూర్చుంటుంది.
వా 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 వా.
అంత అయిపోయింది. Okay, very good.
Okay okay.
ఇంకా
అడగాలి ఇప్పుడు.
అయినా చెప్పిండు ఆన్సర్ చెప్పినా?
ఇంకా పాపం ఈయనకి ఇయ్యి అప్పటి నుంచి.
క్వశ్చన్ అడిగింది ఆడు.
ఆయనే
ఏం కాదు,
క్వశ్చన్ అడిగింది మమ్మీ.
ఆన్సర్ చెప్పేసి.
ఓకే అనుకుంటా కదా. ఓకే, సెకండ్ చాక్లెట్ ఎవరెవరికి కావాలి చేతులు ఎత్తండి. Oh my God, one minute story ఎవరు చెప్తారో వాళ్ళకి చాక్లెట్ ఇస్తా.
One minute.
మరి ఏది ఇంకా లేట్ అయింది చాలా, హాఫ్ మినిట్ అయిపోయింది.
ఆ, అయిపోయింది, టైం అయిపోతుంది. ఓ
కుందేలు తాంబేలు రన్నింగ్ రేస్ పెట్టుకుంటారు.
ఆగు.
కుందేలేమో స్పీడ్ దొరుకుతారు తాంబేలు పైన. కుందేలు ఆయాసం వచ్చిందని చెట్టు కింద అనుకుంటారు. తాంబేలు ఉంటుంది, మెల్ల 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 మెల్లగా వెళ్ళిపోతుంది. కుందేలుకైనా ఫస్ట్ తాంబేలు వెళ్తాయి.
చెప్తా.
కుందేలు నీళ్ళకి వెళ్ళలేదు కాబట్టి తాంబేలు వెళ్తారు కాబట్టి తాంబేలు నీళ్ళకి వెళ్ళి వెళ్ళి జంగల్ తాంబేలు.
సూపర్ సూపర్. ఏ ఎవరు? నీ పేరేం పేరు?
మధు.
మాధవ్ గెలుచుకున్నాడు.
ఓ
O P Q R T S S U W
T
నాకు A B C రాదు.
S Y Z.
ఎవరు
అక్క నువ్వే స్టార్ట్ చేయాలి, నువ్వే స్టార్ట్ చేయాలి. నేనా? నేను స్టార్ట్ చేయనా? ఏ నేను స్టార్ట్ చేయాలి.
ఏ అక్కడ ఎవరు?
C
B C
D
A E
ఈ
F H I J K L M N
C
O P
Q R T U V W X
S యూరా
Y Y.
అయిపోయింది. వన్ two
One
ఏ పెట్టాడా?
అట్లా ఉండదు.
త్రీ అవుట్ అంతే కాదు అవుట్ త్రీ.
వచ్చే టైంకి జరగాల.
Come on, start.
నువ్వే స్టార్ట్ చేయి. O Q R S W U V W X Y Z.
T U
Seven అంటే సెవెన్
రెడీ.
A
అని మళ్ళీ అక్కడ నుంచి
C
D
continuation. One two three four five six seven.
E C
One two three four five six seven.
H
Seven ఎవరైతే
J
K L
పెట్టుకోలేదో వాళ్ళు అంటే seven వచ్చినప్పుడు నేను పడేసుకోవాలి.
M N P
అర్థమైందా?
S P
అక్క ఏ రావా మీకు
W
Y R
ఆడుతున్నారు. దిగు.
ఏం చేయరు? అటు
X
Why
నాన్న, అడ్డం జర్రా
Y.
why dead. నువ్వు కొట్టు.
తమ్ముడు, అడ్డం జరుగు
పెట్టమని చెప్పు నాన్న, పెట్టమని చెప్పు, నన్ను గెలిపి, నన్ను గెలిపి నాన్న.
తమ్ముడు, అటు వెళ్ళు.
ప్రిన్స్ ప్రిన్స్, నేను నీకు టూ
చేయి పెట్టాలా
ప్లీజ్
చాక్లెట్స్ ఇచ్చిన,
జల్దిగా
ప్లీజ్ ఆగు ప్లీజ్ ప్రిన్స్ ప్రిన్స్ ప్లీజ్.
నేను నీకు టూ చాక్లెట్స్ ఇచ్చిన నాన్న,
అట్లా చీటింగ్ చేయడు,
చేయి పెట్టరా.
నాన్న నీకు టూ చాక్లెట్స్ ఇచ్చిన, టూ చాక్లెట్స్.
చీటింగ్ చేయడు, చీటింగ్ చేయడు, చీటింగ్ చేయడు.
సరే, అటు వెళ్ళినా.
తాకి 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 తాకింది తాకింది.
ఏ తాకింది అయిపోయింది.
నేను దాకుంటున్నా, నేను దాక్కుంటున్నా తింటా.
ఆ, ఆ, ఆ.
ఇది అన్న దాగు దాగుంటే ఒకడు ఒకడు ఈ కట్టడ దీపక దీపక కట్టడ ఆగే ప్యాకెట్.
వారికే టాకెట్.
అందరు క్లాస్ కొట్టుర్రి.
ఎన్ని టాకెట్? ఎన్ని టాకెట్?
అమ్మా, ఎంత గట్టిగా వెళ్ళారా?
ఇష్ట పడిపోతుంది.
ఇంకోసారి ఇంకోసారి.
చాలు.
అక్కడ అక్కడ పెట్టేసేవా?
ఏంది?
స్కూల్ పోతాయా?
పప్పు కూడా ఏనా?
బేటా.
గ్రేవీ ఉందా?
గ్రేవీ.
నాన్న రైస్ పెట్టుకొస్తారు ఎవరన్నా?
ఇది అయిపోయినాక వేడిగా ఉంటుంది.
అయిపోతుంది, నేను రైటే పెడుతున్నా కదా మళ్ళీ.
చూసారు కదా, పిల్లలతో సెలబ్రేషన్స్ అంటే నార్మల్గా లేదు. ఫస్ట్ టైం మేము ఆర్ఫాన్కి వెళ్ళి పిల్లలతో ఆడుకొని కేక్ కట్ చేసుకొని ఆ సెలబ్రేషన్స్, వాళ్ళతో కూర్చొని తినడం అయినా కానీ చాలా మంచి సంతృప్తినిచ్చింది మాకైతే.
నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టోరీ, అది వింటుంటే చాలా బాధ అనిపించింది. అవన్నీ ఇక్కడ మనం చెప్పుకోలేము. కాకపోతే everybody has a broken story and వినడానికి కూడా బాధ అనిపించింది. And we were very happy to spend time with them. చాలా మంచిగా అనిపించింది. And end of the day cake cutting చేసుకొని we ended up like that. అదే అలా ఆర్ఫనేజ్తోని ఫౌండేషన్స్తోని కొలాబ్ అవ్వడం we felt very very happy అనమాట. సో గోయింగ్ ఫార్వర్డ్ ఇలాంటివి ఇంకా చేస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
సో మీరు సబ్స్క్రైబ్ చేయండి, వీడియో షేర్ చేయండి. సో మీరు స్పాన్సర్ చేయాలనుకుంటే కింద మెయిల్ ఐడి పెడతా, ఆ మెయిల్ ఐడికి మెయిల్ చేసేసేయండి. ఇంకా చాలామందికి మేము Help చేయబోతున్నాము.
యా, అంతవరకు ఈ వీడియో ఇంతవరకే. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం.